గౌరవ సభ్యులుగా మాకు రిలేటెడ్. మీకు చెప్పుకోవాలని తప్ప లోకేష్ గారు, చంద్రబాబు గారి దగ్గరికి మేము ఎక్కడ వెళ్ళగలమండి?
సార్, ఇష్యూ ఇది లోకల్ ఇష్యూ అండి. ఇలాంటి వాళ్ళు చేయాల్సిన ఇష్యూ.
ఇది మీలాంటి వాళ్ళు తీయాలి.
అది గవర్నమెంట్ ఏం చేస్తుంది అక్కడ? గవర్నమెంట్ చేసేది కాదు.
గవర్నమెంట్ కాదు సార్, మీరు పత్రిక ఎడిటర్ గా మీకు చెప్తున్నారు అంతే.
మీరు మాట్లాడితే సరిపోదు సార్.
వ్యవస్థాపకుడిగా, పత్రిక వ్యవస్థాపకుడిగా మీకు
సార్ సార్ ఇందులోనూ ఆర్థిక పరమైన అంశాలు కానీ లేదా తప్పులు కానీ మనం ఏం అంటలేదు.
సరే సార్, ఎందుకు కాదు ఇంకా ఎందుకు పెట్టలేదో మీకు ఎందుకు పెడతారో మీకు తెలుసు.
అంటే ఇందులో ఈగో ప్రాబ్లం అండి, ఈగో ప్రాబ్లమ్స్ అండి.
చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళే ఉండాలా, వాళ్ళే కూర్చోవాలా, వాళ్ళే శిరస్థానం చేయాలి. ఎంతకాలం చేస్తారండి అలాగా? మరి మాట్లాడితే ఇలాగే ఉంటుందండి. సంవత్సరానికి సంవత్సరానికి ఇచ్చారండి. అంటే జట్టు కూలీ సంఘానికి ఇంగిత జ్ఞానం కూడా మనకు రాకపోతే ఎలాగండి? జట్టు కూలీ సంఘం మెరక మీద వెళ్ళి చూడమనండి, ఎంత సిస్టమ్ గా ఉంటాయి అన్ని.
సార్, దీని మీద మీలాంటి వాళ్ళు అందరూ ప్రక్షాళన దిశగా మాకు సపోర్ట్ చేయాలి సార్. తప్పు ఎక్కడ జరుగుతుందో మీలాంటి వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంది.
కనీసం వాళ్ళు
దయచేసి
న్యాయం ఎవరి దగ్గర ఉందో వాళ్ళకి కంప్లీట్గా కంపల్సరీగా నా సపోర్ట్ ఉంటుందండి. దేనికి జెర్సీది ఏం లేదు. నేను మా నన్ను కళ చేసుకోమంటే నన్ను మాట్లాడమంటే నేను మాట్లాడతాను.
సపోర్ట్ కాదు సార్, మీరు కీలక పాత్ర వహించాలి.
నేను కానీ కొండలరావు కానీ ఒకేలాగా ఆలోచిస్తాం కాబట్టి ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడమంటే మాట్లాడతాం.
సపోర్ట్ అని చెప్పకూడదు.
కానీ మా పరిధి దాటిపోయిందేమో అనుకోండి ఈ ఆవేశ ఆవేశాలు.
ఇందులో ఏముంది సార్? ఇందులో ఇప్పుడు ఏంటండి ఇందులో సార్? ఇప్పుడు నేను నేనే ఉన్నా సార్. నేను చేసిన తప్పు ఏంటంటే బిల్డింగ్ అక్కడ బిల్డింగ్ కమిటీ కన్వీనర్ గా చేశాను, సెక్రటరీగా చేశాను, నాకు ఓటు లేకుండా చేశారండి.
సరే, మీరు సమాధానం బహిరంగ
ఏంటండి ఇందులో?
సరే సరే, ఇప్పుడు డైవర్ట్ అవుతుంది. ఇంకేమైనా ఉన్నాయండి?
సార్, మా అందరు మా అందరి తరఫున మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.
కూల్. శుభాకాంక్షలు.
తర్వాత సావకాశంగా మీరు చెప్తున్నారు మీ అభిప్రాయాన్ని.
సార్, ఇప్పుడు మెయిన్ మీరు చెప్పారు మీకు కూటమి జరిగే కార్యక్రమాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కూటమి ఎమ్మెల్యేల మీద చాలా మంది మీద మద్యం, ఇసుక ఆరోపణలు వస్తున్నాయని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది, ఛానల్లో వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? దీని నియంత్రణకి ఏమైనా మీ కూటమి నాయకులు, అధినాయకుడు ఏమైనా నిర్ణయం తీసుకున్నాడా? ఏం కనిపించట్లేదు యాక్షన్.
No comment. నా కామెంట్ లేదు, నా కామెంట్ చేయలేను దాని మీద. ఎందుకంటే దాని మీద నేను ఒక ఆర్టికల్ రాశాను మా పేపర్లో, ఒక పార్టీ పేపర్లో రాశాను. రేపటి కోసం పార్టీ పేపర్ ఒకటి వస్తుంది.
మీ కొత్త వాళ్ళకైనా ఉందా మీకు? ఏమీ రాజకీయలే కదా.
సార్, మీరు state legal state legal legal ప్రతినిధిగా ఈనామా ప్రక్రియ అంతా అయిపోయిందా కోర్టులోనండి? అంటే ఎలక్షన్ వచ్చేస్తుంది.